చాలామంది స్నానం ఏ సమయంలో చేస్తే మంచిది అని తెలియక ఏ సమయంలో పడితే ఆ సమయంలో స్నానం చేస్తూ ఉంటారు. అది ఏ సమయంలో చేస్తే ఏమిటి, ఏమంటారు అనే విషయాన్ని నేను ఇప్పుడు తెలియజేస్తాను. తెల్లవారుజామున ఉదయం అంటే తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో మనం స్నానం కనుక చేసినట్లయితే దానిని ఋషి స్నానం అంటారు. అదే ఐదు గంటల తర్వాత చేసే స్నానాన్ని దేవతా స్నానము అంటారు. తర్వాత ఉదయమే ఆరు గంటలకు ఆరు గంటల తర్వాత చేసే స్నానాన్ని మానవ స్నానం అంటారు. ఇంకా ఏడు గంటల తర్వాత ఏడు గంటల పైన చేసే స్నానాన్ని ఉదయము ఏడు గంటల పైన ఏడు గంటల తర్వాత చేసే స్నానాన్ని రాక్షస స్నానము అంటారు. ఇది తెలుసుకొని ఏ సమయంలో చేస్తే మంచిది అనేది తెలుసుకొని చేయండి. ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేయడం మంచిది కాదు. ఇది పెద్దలు చెప్పిన మాట. చదువుకునే పిల్లలకి వాళ్ళు చదువుకున్నది మర్చిపోతూ ఉంటే, జ్ఞాపక శక్తి అనేది తగ్గిపోతూ ఉంటే, వాళ్ళకి చదువులో కూడా చురుగ్గా లేకుండా వాళ్ళు మార్క్స్ తక్కువ తెచ్చుకుంటూ ఉంటే అలాంటి పిల్లలకి ఏడు ముఖాలు కలిగిన రుద్రాక్షను తీసుకోవాలండి. ఏడు ముఖాలు కలిగిన రుద్రాక్ష మరియు నాలుగు ముఖాలు కలిగిన కలిగిన రుద్రాక్షను తీసుకొని ఒక ఆకుపచ్చని వస్త్రంలో వాటిని పెట్టి కుట్టాలండి. కుట్టి వాటిని లాకెట్లో లాకెట్ లాగా మెడలో ధరించాలి. లాకెట్ లాగా వాటిని వేసుకుని మెడలో ధరించి అలా ధరిస్తే కనుక వాళ్ళకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది, చదువు మీద శ్రద్ధ అనేది పుడుతుంది. అలాగే ఈ విధంగానే ఆకుపచ్చని వస్త్రంలో కుట్టిన ఆ ఏడు ముఖాలు కలిగిన రుద్రాక్షను మరియు నాలుగు ముఖాలు కలిగిన రుద్రాక్షను ఒక ఆకుపచ్చని వస్త్రంలో కుట్టిన దాన్ని పిల్లలు చదువుకునే రూమ్లో కనుక వేలాడగడితే అప్పుడు కూడా చాలా మంచిదండి. పిల్లలకి శ్రద్ధ అనేది పెరుగుతుంది చదువు మీద, బాగా మంచి మార్క్. పిల్లలు ఎవరైతే విద్యలో వెనకబడి ఉంటారో, విద్యలో అభివృద్ధి లేకుండా చురుగ్గా లేకుండా ఉంటారో అటువంటి పిల్లలు సరస్వతీదేవి పటం ముందు ప్రతిరోజు ఉదయం నేను ఇప్పుడు చెప్పే చిన్న మంత్రాన్ని కనుక ప్రతిరోజు జపిస్తూ ఉంటే తప్పకుండా విద్యాభివృద్ధి జరుగుతుంది. విద్యలో మంచి అభివృద్ధిని సాధించి విద్యలో చురుగ్గా ఉంటారు. మంచి శ్రద్ధ భక్తులు విద్యలో బాగా అభివృద్ధి చెందుతాయి. ఆ చిన్న మంత్రం ఏమిటంటే ఓం దేవీం విద్యా దేహిం, ఓం దేవీం విద్యా దేహిం. ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు పిల్లల చేత సరస్వతీదేవి పటం ముందు జపించేటట్టు చేసినట్లయితే తప్పకుండా సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. తర్వాత నలభై ఒక్క రోజులు దీక్షగా గనక జపించి తర్వాత సరస్వతీదేవి గుళ్ళో పూజ చేయించినట్లయితే చాలా మంచిదండి. అలాగే బ్రాహ్మణుడికి కూడా దక్షిణ తాంబూలాలు ఇస్తే మంచిది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఆ పని సక్సెస్ అయ్యి మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి అంటే పసుపు పూలను తీసుకొని లక్ష్మీదేవికి కొన్ని సమర్పించి, అలాగే గడపకు, సింహద్వారం దగ్గర ఉండే గడపకు ఆ సైడు ఈ సైడు అంటే ఇరుపక్కల కొన్ని పూలు పెట్టి, గడపకు మీరు బయటికి వెళ్ళేటప్పుడు బయటకి కుడికాలు పెట్టి వెళ్ళండి. అలా వెళ్ళడం వలన మీరు వెళ్ళిన పని విజయవంతం అవడమే కాదు, మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తారు. ఇది ముందు నుంచి కూడా మా పెద్దవాళ్ళు, మా తాతయ్య వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు. అది నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇది పెద్దలు చెప్పినదండి, ముందు నుంచి వచ్చే ఆచారం. కాబట్టి ఇలా చేయడం వలన ఏదైనా విజయం అనేది సంప్రాప్తం అవుతుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా రష్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మన చెప్పులు పోతూ ఉంటాయి. అలా పోయినప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారంటే చెప్పులు పోయిన వెంటనే తిరిగి వెళ్ళి వేరొక చెప్పుల జత కొనేస్తూ ఉంటారు. అలా గనక దేవాలయ ప్రాంగణంలో మీ చెప్పులు పోయినట్లయితే వెంటనే వేరొక జత చెప్పులు తీసుకోకండి. ఎందుకంటే కొద్ది సమయం అనేది ఇవ్వాలి. మీకు ఉన్న ఏదైనా గ్రహ బాధలు కానీ, గ్రహ దోషాలు కానీ, శని బాధలు కానీ ఉన్నట్టయితే మనము వెంటనే కొనకుండా కొద్ది సమయం ఇచ్చినట్లయితే ఆ దోషాలు అనేవి తీరిపోతాయండి. అనగా మీరు ఒక ఏడు ఎనిమిది గంటల తర్వాత కనుక మీరు మళ్ళీ వేరొక జత కొనుక్కున్నట్లయితే మీకున్న దోషాలు అనేవి తీరిపోతాయండి. కాబట్టి వెంటనే మీ చెప్పులు పోయిన వెంటనే మాత్రం చెప్పులు అనేవి కొనకండి. ఇది కూడా పెద్దలు చెప్పిన మాటే. మేము నేను చెప్పే విషయాలన్నీ కూడా పెద్దలు చెప్పినవి, ఒక పురాతన శాస్త్రంలో ఉన్నవేనండి. మహానైవేద్యము దేవుళ్ళకి పెట్టేటప్పుడు ఆ నైవేద్యం అనేది అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటిన మాడిన నైవేద్యం దేవుళ్ళకి కనుక పెట్టినట్లయితే, నివేదించినట్లయితే దానికి ఫలితం అనేది ఉండదు, నివేదించకూడదు. అలాగే మనం పూజించే పూలు, దేవుళ్లకు పూజించే పూలు తొడిమల్లేనివైతే ఫలితం ఉండదని శాస్త్రం చెప్తోందండి. తొడిమలు ఉన్న పూలతోనే మనం దేవుళ్లను పూజించాలి, అమ్మవారిని కానీ దేవుళ్లను. అలాగే మనము పూలు తో పూజ చేసేటప్పుడు ఆ పూలు మనం కొన్నవైనా మన ఇంట్లో పూసినవైతే పర్వాలేదు, కానీ ఈ పక్కన ఇల్లు కానీ ఇరుగుళ్ళు పొరుగుళ్ళు అనేసి వాళ్ళని అడగకుండా కోసుకొని వచ్చే పూలతో పూజ చేస్తే మాత్రం అది ఫలితం అనేది ఆ ఇంటి వాళ్ళకి వెళ్తుంది కాదు, కానీ మనకు దక్కదండి. అలాగే ప్రతి నిత్యం గోమాతను ఎవరైతే పూజిస్తారో, గోప్రదక్షిణం ఎవరైతే చేస్తారో వాళ్ళకి దుష్ట శక్తుల బారి నుండి మనల్ని ఆ గోమాత మనల్ని రక్షిస్తుంది. దుష్ట శక్తుల బారిన పడం మనము. మనకు ఉన్నత చదువులు చదవడానికి ఏవైనా ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నట్లయితే మీరు ప్రతిరోజు మీ జేబులో ఒక స్వచ్ఛమైన రాగి బిళ్ళను మీరు పొట్లం కట్టుకొనేసి, పేపర్లో పొట్లం కట్టుకునేసి పెట్టుకోండి, మీ జేబులో ప్యాకెట్లో పెట్టుకోండి. ఇలా చేయడం వలన మీకు ఏవైనా ఆటంకాలు జరుగుతూ ఉంటే ఆ ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. ఆ రాగి బిళ్ళ మీద ఇంకా దేవుడి బొమ్మ అంటే వినాయకుడు కానీ, సరస్వతి దేవి కానీ, శివుడు కానీ అలా దేవుళ్ళ బొమ్మలు ఉంటే మరీ మంచిదండి. అది మీకు ఆ రాగి బిళ్ళ అనేది మీకు ఆ ఆటంకాల్ని నిదానంగా తొలగిపోయేటట్టు చేస్తుంది. మీరు ఉన్నత చదువులు ఏ ఆటంకం లేకుండా చదువుకోగలుగుతారు.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ అయ్యవారి కంటే మనల్ని హెచ్చుగానే ప్రేమిస్తుంది. మన మీద దయ, జాలి, కరుణ చూపుతుంది. అందుకనే మనం అయ్యవారితో పాటు అమ్మవారిని కూడా సతీ సమేతంగా పూజిస్తాం. రాధాకృష్ణులు, సీతారాములు, పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు ఇలా. అయితే మనం పుట్టుక నుండి మరణం వరకు మన జీవితాన్ని శాసించే నవగ్రహాలకు మాత్రం మనం దీన్ని వర్తించకుండా చేస్తాం. వర్తించకుండా అంటే వారిని నవగ్రహాలను మాత్రం పూజిస్తూ ఉంటాం. అందుకనే మనం లక్ష సార్లు జపించిన ఫలితం అనేది దక్కకుండా ఉంది. సూర్యుణ్ణి జపించేటప్పుడు ఛాయ, ఉష, పద్మినులను కూడా స్మరించుకుంటే చాలా మంచిది. దంపతుల సమేతంగా స్మరించుకోవడం వలన మనము అన్ని ఫలి మీరు ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా, వ్యాపారం ఉంటే వ్యాపారంలో అభివృద్ధి జరగాలన్నా నేను చెప్పే ఈ చిన్న పరిహారం చేయండి. అది మీరు అమావాస్య తర్వాత వచ్చే బుధవారం రోజున ఆకుపచ్చని వస్త్రాలు ధరించి లక్ష్మీనారాయణ పటం లక్ష్మీనారాయణల పటం అలంకరించి స్వామికి విష్ణు సహస్రనామార్చన చేసి పెసరపప్పుతో లడ్డూలు చేసి నివేదన చేయండి. ఆ పెసరపప్పు లడ్డూలను మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా పదిహేడు వారాలు చేసిన తర్వాత చివరి వారము ఆకుపచ్చని వస్త్రాలు దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణుడికి వాయనం ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపార అభివృద్ధి జరిగి మీ కుటుంబం సుఖ సంతోషాలతో విరిసిల్లుతుంది. ఈ విధంగా చేసుకోండి.